హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తుర్రు? రోలును చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఈరోజు నేను రోటి పచ్చడి చేద్దామని రోలును అయితే చూపిస్తున్నా. నేనైతే ఇప్పుడు పుంటి కూర పచ్చడ అంటే ఇది గోలిచ్చుకున్న ఆకు తెంపి ఇది గోలిచ్చుకున్నా కాబట్టి ఇలా రెడీ అయింది. ఇది గోంగూర పచ్చడి అని కూడా అనవచ్చు. నేనైతే అచ్చ తెలంగాణ భాష పుంటి కూర పచ్చడి అంటాను. ఇందులో ఎలా చేస్తానో ఇప్పుడు చూడండి. రోట్లో వేసి దంచుతా, ఎందుకంటే మిక్సీలో వేసి దంచితే బాగుండదు, నాకైతే నచ్చదు. ఫస్ట్ అయితే ఇవి నువ్వులు నువ్వులు కోసినాం కదా, నువ్వులు మెత్తగా అయ్యేదాకా ఇలా దంచుకోవాలి. నువ్వులు దంచుకొని పక్కనైతే పెట్టేసుకున్నాము. నువ్వుల పొడి ఇది. పచ్చిమిరపకాయలు గోలించుకున్న పచ్చిమిరపకాయలు ఇప్పుడు దంచుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాని, ఉప్పు వేసుకున్నాం. మెత్తగా అయ్యేదాకా దంచుకోవాలి ఈ కారాన్ని. ఇలా గోలించుకున్న పచ్చిమిరపకాయలు మెత్తగా పేస్ట్ అయ్యేదాకా మెత్తగా ఇలా నూరాలి. ఇప్పుడు మెత్తగా అయింది కదా పచ్చిమిరపకాయలు, ఇలా మెత్తగా అయింది. ఇది తీసి పక్కన పెట్టేసుకుందాం దీనిని. పచ్చిమిరపకాయలది పేస్ట్ అయింది కదా, ఇది పక్కన పెట్టేద్దాన్ని. ఇప్పుడు రోట్లో వేసి దంచుకోవాలి మెత్తగా అయ్యేదాకా. ఇందులో కొంచెం మనం ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే మెత్తగా అవుతుంది, జారిపోదు రోట్ల నుండి బయటికి. ఇలా రుబ్బుకోవాలి. ఇప్పుడు మెత్తగా అయింది కదా, ఇందులో కారం వేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ కారాన్ని ఇందులోనే వేసుకోవాలి. అలాగే మనం నువ్వుల పొడి పక్కన పెట్టేసినాం కదా, ఆ నువ్వుల పొడి కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అంతా మొత్తం కలిసేటట్టుగా రుబ్బుకోవాలి. దీనిని రుబ్బుకోవడం అని వస్తుంది, దంచుకోవాలి. పచ్చడి మొత్తం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు దీనిని మనం ఒక గిన్నెలోకి తీసుకొని పోపు చేసుకోవాలి. అంతే, ఇలాగే అవుతుంది పుంటికూర పచ్చడ. ఎలా ఉంది? ఇప్పుడు మనము పుంటికూర పచ్చడను పోపు చేసుకుందాని నూనె పోస్తున్నా. ఎల్లిగడ్డలు, ఎండుమిర్చి, కలియమాకు, పసుపు ఇలా పోపు చేసుకొని పచ్చడి.